అందరికీ నమస్కారం. ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సినీ కార్మికుల కోసం వారికి చట్ట పరిధిలో మేము నేషనల్ కన్జ్యూమర్ ఫోరం జనరల్ సెక్రటరీగా వారికి జ్యుడిషియల్ అడ్వైస్ కానీ, లేకపోతే వారికి ఏదైనా వారి తాలూకా సమస్యలని పోరాడుతున్న దానికి సలహాలు కానీ ఏవైనా మేము ఇవ్వగలుగుతాము. అలాగే వారికి ఇందులో విజయం సమకూర్చే ఏర్పాటు చేస్తాము. వారు అనుకున్న దానికన్నా ఎక్కువ చెయ్యాలనేది నా యొక్క విన్నపం. ఇంకొక విషయం ఏంటంటే, ఎంతోమందిని ప్రభావితం చేసే సినీ కార్మికులకు వారి యొక్క ఆలోచన విధానం, టెక్నికల్ సిచ్యువేషన్స్, కెమెరా ట్రిక్స్ ఇట్లా అన్నీ ప్రజలకు ఎంతో ప్రభావితం చేస్తారు. అలాంటి వారిని మనం సపోర్ట్ చేయడం చాలా అవసరం. దయచేసి ఈ వీడియో వాళ్ళ వరకు చేరేటట్టు, అలా అధికారుల వరకు చేరేటట్టు చూడవలసిందిగా కోరుతున్నాం. అన్ని డిపార్ట్మెంట్లతో కూడా మీకు ఏదైనా సలహాయ సహకారాలు, సలహాలు ఏమైనా కావాలన్నా, జ్యుడిషియల్లో మీకు ఏమైనా సహాయ సహకారాలు కావాలన్నా మేము అందివ్వగలుగుతాము. మీకు ఖచ్చితంగా మాకు అవసరం ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. నేను మొత్తం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా ఫిల్మ్ సంఘాలతో మమైకమై ఉన్నాము. మీరు కుటుంబ యాప్లో సభ్యత్వం తీసుకోండి. ఏం లేదు, అంతా ఫ్రీ. ఒక యాప్ డౌన్లోడ్ చేసుకుని అందులో నేను ఉన్నాను అని చెప్పడమే. అది కూడా మీకు ఇందులో షేర్ చేస్తాను. సో మీరు కుటుంబ యాప్కి వెళ్ళి అది లాగిన్ అవ్వండి. అలాగే మీరు ప్రతిదానికి ఒక ప్రయత్నం చేస్తూ ఇందులో విజయం చేకూర్చాలని, అలాగే సినీ కార్మికులందరూ పరిపూర్ణంగా వారి ఆదాయాన్ని రెట్టింపు నిర్మాతలు చేయవలసిన బాధ్యత వారికి ఎంతైనా ఉందని తెలియజేస్తూ, ఈ ముందుకు పోవలసిన అవసరం ఎంతైనా ఉందని మీ అందరికీ ఈ విధంగా తెలియపరుస్తూ, మీ ముందుకు వచ్చిన నన్ను ఆదరించి ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి. సినీ కార్మికులందరూ సభ్యులు కండి. మీకు పెన్షను, మీకు బీమా సదుపాయము ఉన్నా అది సరే సవ్యమైన మార్గంలోని, అలాగే మీ కుటుంబ సభ్యులకు కూడా భద్రతను కూడా ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ నన్ను కొంచెం సహకరించండి. నమస్కారం.